నమస్తే అండి, నా పేరు వచ్చి శేఖర్ అండి. మా డైరీ ఫామ్ పేరు వచ్చి Sekhar dairy farm అండి. అలాగే మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర బూరుగుపూడి గ్రామం అండి మా డైరీ ఫామ్ అడ్రస్. మా దగ్గర A one top quality pure Murrah జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సేలుకుంటాయండి. చూసుకోండి, క్వాలిటీ కానీ కింద లైన్ కానీ ప్రతిదీ కూడా మీరు చూసుకోవచ్చండి. చూసుకోండి, A one top quality pure Murrah గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సేలుకుంటాయండి. మీరు డైరెక్ట్ రాజమండ్రి రావచ్చండి. అక్కడికి వచ్చి మాకు కాల్ చేస్తే కనుక మేము వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటామండి. ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద అయితే మా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి డైరెక్ట్గా రావచ్చండి. మీరు ఇక్కడ ఉన్న రూమ్స్ కూడా అవైలబుల్ అండి. ఇక్కడ మీరు రెండు మూడు పూటలు పాలు అవి చూసుకోవచ్చండి. ఇక్కడ డైరీ కాడ ఉండి మీకు నచ్చితే గేదెలను తీసుకొచ్చండి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర బూరుగుపూడి గ్రామం అండి మా డైరీ ఫామ్ అడ్రస్. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఎవరికన్నా ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేసి మాట్లాడచ్చండి.